Hi friends, welcome to my channel Prameela's Vlogs. Jute టైప్లో ఉన్న క్లాత్ని ఫ్లవర్ షేప్లో కట్ చేశాను. కట్ చేసిన జూట్ షీట్ని velvet cloth back side Fevibond use చేసి స్టిక్ చేశాను. బాగా డ్రై అయిన తరువాత వెల్వెట్ క్లాత్ని కట్ చేశాను. సేమ్ మెజర్మెంట్స్తో ఉన్న ఓహెచ్పి షీట్ని వెల్వెట్ క్లాత్ మీద పెట్టి డెకరేషన్ కోసం మార్కింగ్ చేశాను. సేమ్ మోడల్లో రెడ్ కలర్ కూడా రెడీ చేశాను. లేస్తో అవుట్లైన్ అంతా స్టిక్ చేశాను. అవుట్లైన్ కంప్లీట్ అయిన తరువాత మధ్యలో స్టిక్ చేశాను. అప్పుడే ఎడ్జెస్ కనబడకుండా లుక్ బాగుంటుంది. ఫ్లవర్ అంతా కుందన్స్ని స్టిక్ చేసి స్టోన్ చైన్తో డెకరేట్ చేశాను. అమ్మవారి కోసం 10 రోజులు 10 రంగుల్లో ఆసనాలు ఇలా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఈ మోడల్లో ఇంకో 2 కలర్స్ కూడా రెడీ చేశాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.